హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సరిని PNR farmers friend పాశం వారి అబ్బాయిని. ఈరోజు కనుక మన గుంటూరు మిర్చి మార్కెట్ రేట్లు కనుక చూసుకుంటే ఈరోజు వచ్చేసరికి 6వ తారీఖు మంగళవారం జనవరి నెల 2026. ఈరోజైతే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి అటు కొత్త బస్తాలు అయితేనేమి ఇటు ఏసీ బస్తాలు అయితేనేమి దగ్గర దగ్గరగా 25,000 దాకా అయితే రావడం జరిగింది. దీంట్లో కొత్తవి ఒక 17,000 దాకా అయితే ఉండొచ్చని అంచనా. 17,000 బస్తాలు కొత్త బస్తాలు. నిన్న సోమవారం కనుక చూసుకుంటే దగ్గర దగ్గరగా 35,000 బస్తాలు అయితే కొత్తవి రావడం జరిగింది. ఈ రోజు మటుకు మంగళవారం 17,000 బస్తాలే వచ్చాయి. మరి ఈరోజు కనుక మనం మిర్చి రేట్లు కనుక చూసుకుంటే రైతు సోదరులారా, మీరు ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు స్కిప్ చేసుకుంటూ కనుక చూస్తే మీకు మిర్చి రేట్లు అర్థం కావు. వీడియో కొద్దిగా ఈరోజు లెంత్ అయితే ఎక్కువ వచ్చింది, పొడవు ఎక్కువ వచ్చింది. పొడవు ఎక్కువ ఉందనేసి మీరు కట్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటూ చూడొద్దు. ఎందుకంటే అటు కొత్త మిరపకాయల రేట్లు ఇలాగే ఏసీ మిరపకాయల రేట్లు రెండు చెప్పడం వల్ల కొద్దిగా లెంత్ ఎక్కువ వస్తుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం కొత్త మిరపకాయలు కనుక చూసుకుంటే ఈరోజు మార్కెట్ వచ్చేసరికి మనం సింజెంటా బ్యాడీ 5531 కనుక చూసుకుంటే ఇది 11,000 12,000 నుంచి మొదలయ్యి 16,000 వరకు హైయెస్ట్ మార్కెట్ నడుస్తుంది. సింజెంటా బ్యాడీ 5531 11,000 12,000 నుంచి మొదలయ్యి హైయెస్ట్ మార్కెట్ 16,000 నడుస్తుంది. జనరల్గా అయితే 15,000 15,000 15,500 మధ్యలో ఒక 100 200 అటు ఇటుగా నడుస్తుంది. ఎక్కడన్నా ఒక్క చోట టాప్ రేటు 16,000 పెట్టడానికి అయితే అవకాశం ఉంది, పెడుతున్నారు కూడా. కాయల నాణ్యత క్వాలిటీ కనుక్కుంటే వ్యాపారస్తులు అయితే 16,000 పెట్టడానికి వెనక ముందు ఆడటం లేదు, 16,000 పెడుతున్నారు. మరి ఇంకొక రకం 341 కనుక చూసుకుంటే 341 నిన్న సోమవారం మీద ఈ రోజైతే మార్కెట్ అయితే కొద్దిగా పెరిగిందని చెప్పుకోవచ్చు. కొద్దిగా కాదు, ఎక్కువే పెరిగిందని చెప్పుకోవచ్చు నిన్నటి మీద. ఈరోజు 341 కనుక మార్కెట్ కొత్త కాయలు కనుక చూసుకుంటే 12,500 13,000 నుంచి మొదలై 19,000 హైయెస్ట్ రేట్ పడుతుంది. ఎక్కడన్నా ఒక చోట ఒక 100 200 పట్టడానికి అయితే అవకాశం ఉంది. అంటే 19,200 300. మరి మార్కెట్లో అయితే వేయటానికి అయితే 200-300 వేస్తున్నారు. మరి మచ్చుకెళ్ళినప్పుడు ఆ 19,300 కంటిన్యూషన్ అవుతుందా లేదా ఒక 100 200 తగ్గించమని అడుగుతారా అనేసి అయితే చూడాలి. ఇదైతే మనకి మచ్చుకెళ్ళినప్పుడు అర్థమైంది. మరి 341 తర్వాత మనం బంగారం బుల్లెట్ ఈ కనుక చూసుకుంటే, బంగారం కనుక చూసుకుంటే ఇది వచ్చేసరికి 11,500 12,000 నుంచి 17,000 వరకు అయితే హైయెస్ట్ మార్కెట్ నడుస్తుంది. బంగారం 17,000 అంటే ఒక 200 పెట్టడానికి కూడా అవకాశం ఉంది. 17,200, 17,300 పెట్టడానికి అవకాశం ఉంది. అది కూడా ఎక్కడన్నా ఒక చోటే. ఇప్పటికైతే 17,000 టాప్ పడింది. కానీ 17,000కు మించి క్వాలిటీ కనుక ఉంటే 200-300 పెట్టడానికైతే వ్యాపారస్తులు సముఖంగానే ఉన్నారు. మరి బుల్లెట్ కనుక చూసుకుంటే బుల్లెట్ కూడా బంగారంతో పాటు ఒక 200-300 అటు ఇటుగా నడుస్తుంది. 11,500, 12,000 నుంచి 17,000 దాకా హైయెస్ట్ రేట్ నడుస్తుంది బంగారం. బంగారం బుల్లెట్ రెండు ఒకే రేట్లు, ఒక 200-300 తేడాతోటి ఒకే రేట్ అయితే కొనసాగుతుంది. మనం కనుక నిన్న 341కి ఈ రోజుకి రేట్ డిఫరెన్స్ ఎలా ఉందో బంగారానికి బుల్లెట్కి అలా డిఫరెన్స్ లేదు. నిన్నట్లానే ఒక 200-300 అటు ఇటుగా కొనసాగుతుంది. 341 మటుకు నిన్నటి మీద ఇలా ఒక 1000-1200 రూపాయలు అయితే ఎగస్ట్రా పెట్టిందని చెప్పుకోవచ్చు. మరి ఎగస్ట్రా అనేది 341కి అయినా మిగతా రకాలకి ఏమైనా పెరిగిందా అని మనం చూసుకుంటే మిగతా రకాలకు కూడా పెరిగింది. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది ఏ రకాలకి నిన్నటి మీద ఈ రోజు రేట్లు పెరిగాయి, రేపు ఎంతవరకు పెరగడానికి అవకాశం ఉన్నది అనేసి మీకు కూడా ఒక అవగాహన రావడానికి అవకాశం ఉంటుంది. మరి తేజ రకం కనుక చూసుకుంటే ఇది 12,000 నుంచి 14,500 హైయెస్ట్ రేట్ నడుస్తుంది. ఎక్కడన్నా ఒక చోట ఒక 100-200 పెట్టడానికి అయితే అవకాశం ఉంది. అది వ్యాపారస్తులు కూడా పోటీ పడితే ఈ లాట్ బాగుంది, 20 బస్తాలే కదా, 25 బస్తాలే కదా, చిన్న లాటే కదా, వెరైటీ సూపర్గా ఉంది, రకం బాగుంది అనుకుంటే మటుకు వ్యాపారస్తులు పోటీ పడితే 14,700, 14,800 వేయడానికి అవకాశం ఉంది. జనరల్ మార్కెట్ అయితే 14,500 అనుకోవచ్చు. మరి షార్కోన్ కనుక చూసుకుంటే ఇది 11,000 నుంచి 13,500, 13,800, అంటే 13,800 కూడా లేదు, 11,500 హైయెస్ట్ రేట్ వేసుకోవచ్చు. జనరల్ మార్కెట్ అయితే 13,000, 13,000, 13,200, హైయెస్ట్ మార్కెట్ 13,500 షార్కోన్. మరి ఆర్మర్ కనుక చూసుకుంటే ఇది 9,000 నుంచి 12,500, 12,600 నడుస్తుంది. ఎక్కడన్నా ఒక చోట ఒక 100, 200 అంటే 12,800. రైతు సోదరులు అయితే కొంతమంది 13,000 చెప్పడం జరుగుతుంది. కానీ 13,000 అయితే వ్యాపారస్తులు వేయటం లేదు. 13,000 చెప్పిన రైతు సోదరులు కాయలు కనుక బాగుంటే వ్యాపారస్తులు ఇంకా 12,800 మీద వేద్దాంలే, 12,700 మీద వేద్దాంలే అనేసి అయితే అంటం జరుగుతుంది. ఇట్లా బేరవాడైన కాయలు మచ్చుకెళ్ళినప్పుడు వరకు ఒక 100 అటు ఇటుకైతే అవకాశం ఉంటుంది. మరి కాయల నాణ్యతను బట్టి ఏదైనా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో రైతు సోదరులారా ఒకటి గుర్తుపెట్టుకోండి, కాయ రంగు కానీ, పొడవు కానీ, డ్రై కానీ, గ్రేడింగ్ కానీ అంతా బాగుంటే టాప్ రేట్ అయ్యడానికైతే అవకాశం ఉంటుంది. సరైన గ్రేడింగు, సరైన డ్రై, సరైన నాణ్యత లేకుండా కనుకొస్తే వ్యాపారస్తులు అడిగే రేటుకైతే మనకి గుండె జల్లుమంటానికైతే అవకాశం ఉంది. ఎందుకంటే నాణ్యత లేనప్పుడు మరీ ఘోరాది ఘోరంగా అడగటానికైతే అవకాశం ఉంటుంది. మరి క్లాసిక్ కనుక చూసుకుంటే ఇది 10,000, 10,500 నుంచి మొదలయ్యి 14,000 హైయెస్ట్ రేట్ నడుస్తుంది. క్లాసిక్ 14,000కు మించి టాప్ అయితే లేదు, 14,000 హైయెస్ట్ రేటు. జనరల్ మార్కెట్ కనుక చూసుకుంటే 13,500, 13,700 జనరల్ మార్కెట్ నడుస్తుంది. ఎక్కడన్నా ఒక చోట 14,000 అయితే రేటు పెట్టడానికి అయితే అవకాశం ఉంది, పెడుతున్నారు కూడా వ్యాపారస్తులు.
మరి మనం కుబేరా కనుక చూసుకుంటే ఇది 12,000 నుంచి 16,000 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. కుబేరా 273 రెండు ఒక 100 200 తేడాతోటి 12,000 నుంచి 16,000 మధ్యలో ఒకటే రేట్ నడుస్తుంది. ఒక 100 200 అయితే తేడా ఉండటానికి అయితే అవకాశం ఉంది. మరి రోమి 26 కనుక చూసుకుంటే ఇది 10,000 నుంచి 14,000 హైయెస్ట్ రేట్ నడుస్తుంది. ఎక్కడన్నా ఒక చోట ఒక 100 200 పెడితే పెట్టొచ్చు, దాదాపుగా పెట్టరు. ఏడన్నా పెడితే మటుకు చెప్పలేము. ఎక్కువగా 10,000 నుంచి 14,000 అయితే వేసుకోవచ్చు. మరి కర్నూలు డీడీలు కనుక చూసుకుంటే ఇది వచ్చేసరికి 13,000 14,000 నుంచి 20,000 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది కర్నూలు డీడీలు. మనం కనుక చూసుకుంటే నిన్న 341 కర్నూలు డీడీలు రెండు సమానంగా పడ్డాయి, 18,000 హైయెస్ట్ రేటు. కానీ ఈరోజు 341కి కర్నూలు డీడీలకి ఒక 1000 రూపాయలు అయితే తేడా ఉంది. 341 హైయెస్ట్ రేటు 19,000 నడిచితే ఈరోజు కర్నూలు డీడీలు 20,000 హైయెస్ట్ నడిచింది. అంటే కర్నూలు డీడీకి నిన్నటి మీద ఈ రోజు అయితే ఒక 2,000 పెరిగిందని చెప్పుకోవచ్చు. మరి ముందు ముందు ఈ డీడీల పరిస్థితి ఏమిటో చూడాలి. మరి భవిష్యత్తులో ఏమన్నా 20,000 నుంచి 22,000, 25,000, 30,000 వరకు వెళ్తుందా, లేదా ఇదే 20,000 కొనసాగుతుందో చూడాలా. ఏదైనా 20,000 కొనసాగితే కాదు, రైతులకు మంచి లాభం రావాలా. మరలా వచ్చే సంవత్సరం మిరదారు ఖచ్చితంగా వేయాలి అంటే మిరపకాయల రేట్లు కనీసం కళ్ళాల్లో 22,000 నుంచి 25,000 వరకు అమ్మితేనే మరలా ఈ సంవత్సరం అంటే 2026 జూన్లో మళ్ళీ మిర్చి పంట వేయడానికైతే అవకాశం ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మరి మనం 1081 కనుక చూసుకుంటే ఇది 12,000 12,500 నుంచి మొదలయ్యి 18,500 18,500 హైయెస్ట్ రేట్ నడుస్తుంది. ఎక్కడన్నా ఒక చోట ఒక 200 పెట్టడానికి అవకాశం ఉంటుంది. అంటే 18,700 ఇంకా టాప్, అంతకు మించి అయితే లేదు. జనరల్ మార్కెట్ అయితే 18,300 నుంచి 18,500 హైయెస్ట్ రేట్ నడుస్తుంది. మరి మనం 334, సూపర్ 10 ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే ఇది 12,000 నుంచి 16,500, 17,000 మధ్యలో నడుస్తుంది. మరి రీసెర్చ్ రకాలు రోజ్లిన్ కంపెనీ వారి జెమిని, ధన, ఆది ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే ఇది 13,000 నుంచి 17,000 హైయెస్ట్ రేట్ నడుస్తుంది. ఎక్కడన్నా ఒక చోట కాయలు కనుక బాగా రైతు సోదరులు బాగా గ్రేడింగ్ చేసుకొని తాలుగాయ, మచ్చకాయ, నల్లకాయ లేకుండా నీళ్లు కొట్టకుండా, అంటే నీళ్లు స్ప్రే చేయకుండా మంచి నాణ్యత కనుక తీసుకొస్తే 12,200, 12,300 పెట్టడానికైతే అవకాశం ఉంది. మరి రైతులు ఎప్పుడైనా రైతులు తీసుకొచ్చే కాయల నాణ్యతను బట్టే వ్యాపారస్తులు రేట్లు పెట్టడం అయితే జరుగుతుంది. మరి మనం ఇప్పుడు దాకా కొత్త మిరపకాయల రేట్లు చూసాం కదా, మరి ఇప్పటి నుంచి మరలా మనం ఏసీ కాయల రేట్లు చూద్దాం. ఏసీ కాయల రేట్లకి కొత్త కాయల రేట్లకి ఏమైనా తేడా ఉందా అనేసి అంటే పెద్దగా అయితే తేడా లేదు. మీరు ఇది కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. పెద్దగా తేడా లేదంటే ఎంత తేడా, పెద్దగా అంటే ఎంత, పెద్దగా అంటే 200, 300, 500, 700 అనేది కూడా మనం ఆలోచన చేసుకోవాలి. పెద్దగా తేడా లేదని పెద్దగా తేడా లేదంటలే అనేసి ఆలోచన చూస్తారు. కానీ పెద్దగా తేడా లేదన్నా కానీ ఆ తేడాను కూడా రైతు సోదరులు కనుక్కోవాలా. మీరు ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
మరి ఏసీ రకాల్లో 355 క్వాలిటీ కనుక చూసుకుంటే ఇది 12,000 నుంచి 16,500 హయ్యెస్ట్ రేట్ నడుస్తుంది. హయ్యెస్ట్ రేట్ అంటే సుపీరియర్ క్వాలిటీ, సుపీరియర్ డీలక్స్ అయితే 355. మరి 5531 కనుక చూసుకుంటే ఇది కూడా 11,500, 12,000 నుంచి 16,000 వరకు నడుస్తుంది. మరి 341 కనుక చూసుకుంటే 341 అయితే ఏసీ కాయలకి కొత్త కాయలకి ఒక 2,000 అయితే తేడా ఉంది. మరి 341 ఏసీ కాయలు 12,000 నుంచి 17,000 వరకు 341 నడుస్తుంది. మరి 2043 కనుక చూసుకుంటే ఇది 14,000 నుంచి 19,000 వరకు హైయెస్ట్ రేట్ ఏసీ కాయలు. మరి బంగారం ఇది కనుక చూసుకుంటే ఇది 12,000 నుంచి 16,000. బుల్లెట్ కూడా అదే రేటు. బంగారం ఏ రేట్ అయితే నడుస్తుందో బుల్లెట్ కూడా అదే రేట్ నడుస్తుంది, 12,000 నుంచి 16,000. ఇక్కడ మనం ఓవరాల్గా కనుక చూసుకుంటే 355 కానీ, 5531 కానీ, 341 కానీ, నెంబర్ 5 కానీ, బంగారం కానీ, బుల్లెట్ కానీ ఈ కాయలు ఏసీ రకాలు అన్నీ ఒకదానికొకటి ఒకదానికొకటి ఒక 500 రూపాయలకు మించి తేడా ఎక్కువ లేవు. ఆ 500 రూపాయలు కూడా కాయల నాణ్యతను బట్టి మామూలుగా 16,000 నుంచి వేసుకోవచ్చు. 16,000 ఆల్మోస్ట్ అన్ని రకాలు కూడా 16,000 ఉన్నాయి. ఎక్కడన్నా ఒక రకం కనుక మనం కనుక చూసుకుంటే రేటు బాగా పట్టడానికి అవకాశం ఉంటుంది. 341 వచ్చేసి 17,000, 355 వచ్చేసి 16,500. మిగతా రకాలన్నీ కూడా 16,000 రేంజ్లో ఒక 100 200 అటు ఇటుకైతే ఉన్నాయి. హైయెస్ట్ రేట్ అయితే 16,000 అని అయితే మనం చెప్పుకోవచ్చు. మనం కనుక తేజ రేట్లు కనుక చూసుకుంటే 11,000 నుంచి 14,500. మరి షార్కోన్ కనుక చూసుకుంటే 9,000 నుంచి 13,500, 13,700. మరి ఆర్మర్ కనుక చూసుకుంటే ఇది 8,000, 9,000 నుంచి మొదలై 12,800, 13,000 హైయెస్ట్ రేటు. మరి క్లాసిక్ కనుక చూసుకుంటే 10,000 నుంచి 14,000. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆర్మర్కి క్లాసిక్ అయితే ఒక 1000, 1,200 అయితే రేటు తేడా ఉంది. ఈ క్లాసిక్ రేటు ఆర్మర్ కంటే కూడా క్లాసిక్ రేటు ఎక్కువ పట్టడానికి కారణం ఏంటంటే ఈ సూపర్ 10, 334, జెమిని, ధానా, ఆది ఇలాంటి రకాల మిక్స్డ్ కొట్టడం కోసం, అంటే రెండు కాయలు కనుక నాణ్యత కనుక బాగుంటే రెండు కలిపేసి ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉందనే ఉద్దేశంతో క్లాసిక్ అయితే కొద్దిగా నార్మల్ కంటే క్లాసిక్ కొద్దిగా రేటు పెంచి పెట్టడానికి అయితే అవకాశం ఉంది. మరి కుబేరా కనుక చూసుకుంటే ఇది 11,000 నుంచి 15,000, 15,200. కుబేరా మంచి రేట్ అయితే పడుతుంది ఏసీ కాయలు, అది నాణ్యత కనుక ఉంటే. మరి రోమి 26 కనుక చూసుకుంటే ఇది 11,000 నుంచి 14,000 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మరి రీసెర్చ్ వెరైటీలు కనుక చూసుకుంటే ఇది నాటు రకాలు 12,000 నుంచి 16,000, 16,500. ఎక్కడన్నా ఒక చోట 17,000, 12,000 నుంచి 16,000, 16,500 జనరల్ మార్కెట్ వేసుకోవచ్చు. ఎక్కడన్నా ఒక చోట 17,000 పట్టడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ బిఎఫ్ కాయల కింద లెక్కేసుకుంటారు ఏసీలో కాయలు. ఎందుకంటే జనవరి నెలలోకి వచ్చేసాము, జనవరి మొదటి వారం కూడా అయిపోవచ్చింది. మరి ఎందుకంటే ఇంకొక 20 రోజులు 30 రోజులు కనుక ఆగితే కొత్త కాయలు విపరీతంగా రావడం జరుగుతుంది. కాబట్టి ఏసీ కాయలను బిఎఫ్ కాయల కింద లెక్కేసుకొని అట్లాగే కొద్దిగా రంగు మారటం లాంటి అవకాశం కూడా ఉంటుందనే ఉద్దేశంతో వ్యాపారస్తులు ఏసీ కాయల మీద అంత ఇంట్రెస్ట్గా చూపకపోవచ్చు. అదే డిమాండ్ కనుక వచ్చింది అంటే, ఎక్స్పోర్ట్ ఆర్డర్లు కనుక వచ్చి డిమాండ్ కనుక వచ్చిందంటే ఇంకా బిఎఫ్ కాయలు ఉండదు, సిఎఫ్ కాయలు ఉండదు, మొత్తం ఒకటే రేటు పెట్టి గుద్ది పారనూకుతారు. ఎందుకంటే డిమాండ్ వచ్చినప్పుడు మిర్చి రేటుకి నాణ్యత కుడియడంగా పోతుంటారు. అయితే మళ్ళీ పోద్దిలే, ఎందుకంటే మిర్చి రేటు పెరుగుతుంది కదా అనే ఉద్దేశంతో వ్యాపారస్తులు స్పీడ్గా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఏదైనా మిరపకాయల రేటు పెరగాలంటే మిర్చి market super fast, super fast కూడా కాదు, అల్ట్రా డీలక్స్ రేంజ్లో హెవీగా ఆర్డర్లు కనుక వచ్చి సూపర్ ఫాస్ట్గా అల్ట్రా డీలక్స్ బస్సు లాగా స్పీడ్గా కనుక పోతుంటే అప్పుడు మిర్చి రేటు పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ఎక్స్పోర్ట్ ఆర్డర్లు అయితే ఉన్నట్టే అనిపించట్లేదు. భవిష్యత్తులో చూడాలి ఎక్స్పోర్ట్ ఆర్డర్లు ఏమాత్రం వస్తాయి ఏమిటి, మరి మన మిర్చి రైతుల కళ్ళల్లో ఆనందం ఎప్పుడు చూడాలి, అది ఎన్ని రోజులు సమయం పడుతుంది, ఎన్ని రోజులు అవుతుందో మిర్చి రేటు చూడక. దగ్గర దగ్గర 2 సంవత్సరాల పైన అవుతుంది మిర్చి రేట్లు చూడక. మరి 2 సంవత్సరాల నిరీక్షణ రైతులది తీరిద్దో తీరో చూడాలా. ఎందుకంటే గతంలో అంతకుముందు అయితే చూశారు, ఈ 2 సంవత్సరాల నుంచి 2024 మార్చి నుంచి కూడా మిర్చి రేట్లు ఘోరాది ఘోరంగా అయితే పడిపోయినాయి. మిర్చి పండించే రైతు పరిస్థితి అయితే మరీ హీనంగా దరిద్రంగా తయారైంది. మరి ఈ సంవత్సరం అన్నా ఏమన్నా మిర్చి రైతులకు అదృష్టలక్ష్మి ధనలక్ష్మి ఏమన్నా వరించిద్దేమో మనం చూడాలా, చూద్దాం మరి రైతుల పరిస్థితి ఎలా ఉందో అనేసి.